అందరికీ నమస్కారం. సర్వే క్షయాంత నిచాయ పతనంతః సమృచ్ఛాయ సంయోగ విప్రయోగంత మారాతంత చ జీవితం. ఇది ఒక 4 మంత్రాలు కలిగిన ఒక శ్లోకం. ఇది మహాభారతంలో మనిషి మనుగడకు కావాలని అవసరమైనదని ఇచ్చారు. మళ్ళొక్కసారి శ్లోకం చూద్దాం. సర్వే క్షయాంత నిశాచయ పతనంతః సమృచ్ఛాయ సంయోగ విప్రయోగంత మారాతంత చ జీవితం. దీని వివరణ కనుక చూస్తే ఈ 4 మంత్రాలు ఏంటంటే, మనిషి జీవితం కేవలం తాత్కాలికం. అటువంటి జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను అనుభవిస్తూ జీవిత ప్రయాణాన్ని సాగిస్తుంటారు. ప్రపంచానికి ఎంతో జ్ఞానాన్ని పరిచయం చేసిన ఈ మహాభారతం మనిషి జీవితానికి ఎంతో అర్థాన్ని కూడా వివరించింది. అయితే ప్రతి వ్యక్తి అనుసరించాల్సిన ఆ 4 మంత్రాలు ఏమిటో ఇక్కడ ఈ శ్లోకంలో పొందుపరిచారు భారతంలో. సర్వే క్షయాంత నిశాచయ నిచాయ పతనంతః సమృచ్ఛాయ సంయోగ విప్రయోగంత మారాతంత చ జీవితం. ఈ 4 మంత్రాలు చదివి పూర్తిగా అర్థం చేసుకుంటే ఆ వ్యక్తి జీవితం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. అంటే ఇప్పటి రోజుల్లో మరి టిప్స్ ఇస్తున్నారు కదా, ఆ విధంగా మన మహాభారతంలోనే 4 టిప్స్ ఇచ్చారండి. వీటి అర్థం పరమార్థం ఏమిటో కనుక ఇక్కడ తెలుసుకుంటే, సర్వే క్షయాంత నిచాయ ఒకటవది. ఈ ప్రపంచంలో ఉద్భవించిన ప్రతి వస్తువు చివరికి నాశనం కావాల్సిందే. అటువంటి వాటి కోసం కొందరు జీవితాంతం కష్టపడినా సంపాదిస్తూ ఉంటారు. వారు ఎలాంటి పని చేసినా చివరకు మిగిలేది వారు చేసిన మంచి చెడు మాత్రమేనని మనకి మహాభారతం తెలియచేస్తోంది. కాబట్టి దురాశతో ఎక్కువ సంపాదనలో మునిగిపోకుండా అవసరమైనంత డబ్బునే సంపాదించుకోవాలని తెలియచేస్తోంది. ఇక రెండో మంత్రం పతనంతః సమృచ్ఛాయ. ఈ మంత్రం అర్థం కనుక మన జీవితంలో ఎంత సంపాదించినప్పటికీ గొప్పలకు పోకుండా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. ఒక వ్యక్తి గొప్పగా ఎదిగితే తన కింద ఉన్న వ్యక్తులను ఆదరించేందుకు కృషి చెయ్యాలి. ఇప్పటి రోజులో ఈ విషయంగా ఈ మంత్రం తప్పకుండా పనిచేస్తుంది. గొప్పలకి పోయి అప్పుల పాలవుతున్నారు ప్రస్తుతం యువత.
ఇహ మూడో మంత్రం చూస్తే సంయోగ విప్రయోగం తహ. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి జీవితంలో సంయోగం ఉంటే అందుకు తగ్గ వియోగం కూడా ఉంటుంది. అనుకోకుండా కొంత అదృష్టం మన జీవితంలోకి వచ్చినప్పుడు మనకు తెలియకుండానే ఎంతో సంబరపడతాము. అలాగే దూరం అయినప్పుడు బాధపడతాము. మన జీవితంలో సంయోగం వినియోగం ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక నాలుగో మంత్రం మారాతంత జీవితం. దీని అర్థం పుట్టిన ప్రతి మనిషి మరణించాల్సిందే. వ్యక్తుల పట్ల ప్రేమపూర్వకంగా ఉండాలి, కానీ చనిపోయినప్పుడు పశ్చాత్తాపపడకూడదు. తామరాకు మీద నీటి బొట్టులాగా. ఈ విశ్వంలో జననం మరణం మాత్రమే వాస్తవమైనవి. మిగిలినవన్నీ మన జీవితంలో ఏర్పడే తాత్కాలికమైన సంఘటనలు మాత్రమే. మనిషి ఈ నాలుగు స్తోత్రాలను, ఈ మంత్రాలను పాటించడం ద్వారా ఏ వ్యక్తి జీవితంలోనూ ఎటువంటి కష్ట నష్టాలు ఉండవని మనకి మహాభారతం తెలియజేసింది. సర్వం పరమేశ్వరార్పణమస్తు. ధన్యవాదములు. మీ హిమబాల.